కార్యక్రమం నిర్వహిస్తారు. రాత్రి 11:30కు కలశ పూజ చేస్తారు. ఇక రేపు మంగళవారం కావడంతో ఇవాళే మహాగణపతిని కదిలిస్తారు. 12 గంటల తర్వాత గణపతిని టస్కర్ పైకి ఎక్కిస్తారు. వెల్డింగ్ పనులకు దాదాపుగా 2 గంటల సమయం పడుతుంది. టస్కర్ వాహనాన్ని రేపు ఉదయం 7 గంటలకు కదిలిస్తామని అంటున్నారు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు. ఇక శోభాయాత్ర పొడవునా వేలాదిగా భక్తులు పాల్గొంటారు. రేపు మధ్యాహ్నంలోపే హుస్సేన్ సాగర్ కి చేరుకుంటాడు బడా గణేష్. అక్కడ మరోసారి పూజలు నిర్వహించి వెల్డింగ్ పనులు నిర్వహిస్తారు. ఇక రేపు మధ్యాహ్నం 2 గంటల్లోపు నిమజ్జనం పూర్తయ్యేలా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర కర్ర తొలగింపు పనులు వేగంగా జరుగుతున్నాయి. రేపు ఉదయం 7 గంటలకి శోభాయాత్ర ప్రారంభం కానుంది. ఇవాళ రాత్రి 9 గంటలకు మహాహారతి కార్యక్రమం నిర్వహిస్తారు. అక్కడి నుంచి పూర్తి వివరాలు మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్,
Thank you Roja. Navaratri ఉత్సవాల్లో భాగంగా నిన్నటి వరకు కూడా అనేక పూజలు అందుకున్నటువంటి ఖైరతాబాద్ మహాగణపతి ఈరోజు ఏదైతే ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించినటువంటి ప్రక్రియ కార్యక్రమం కూడా ప్రారంభమైందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మనం ప్రస్తుతం చూస్తున్నాం ఏదైతే మహాగణపతికి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మండపాన్ని కూడా, మండపానికి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కర్రలను కూడా అన్నింటి కూడా తొలగించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఉదయం నుంచి ప్రారంభించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే మహాగణపతికి చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క మండపాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ యొక్క మండపాన్ని తొలగించే కార్యక్రమాన్ని కూడా కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. సుమారుగా ఈ రోజు రాత్రి వరకు కూడా ఈ యొక్క మండపాన్ని తొలగించే కార్యక్రమం కూడా కొనసాగుతుంది. దాని తర్వాత అదే రకంగా కూడా మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, రేపు ఉదయం ఈ యొక్క మహాగణపతిని తరలించడానికి ఏర్పాటు చేసినటువంటి టస్కర్ వాహనాన్ని కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తున్నది. ఈ యొక్క టస్కర్ ని కూడా పూర్తిగా మనం ప్రస్తుతం చూసుకోవాలంటే ఆ టస్కర్ ని కూడా పూర్తిగా పూలతోని ఆ డెకరేషన్ కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అంటే ప్రతి సంవత్సరం లాగే సుమారుగా గత 20 సంవత్సరాలు కూడా ఈ యొక్క ఒకే టస్కర్ కి సంబంధించినటువంటి ఈ యొక్క టస్కర్ ని విజయవాడ నుంచి తెప్పిస్తుంటారు. అలాగే దాంతో పాటు కూడా ఈ యొక్క టస్కర్ ని కూడా గత 20 సంవత్సరాల నుంచి కూడా ఎవరైతే ఈ యొక్క టస్కర్ ని కూడా నడిపించేటువంటి డ్రైవర్ నే ఈసారి కూడా అదే డ్రైవర్ ని కూడా తెప్పించారు. అంటే ఏదైతే ఈ యొక్క భారీ విగ్రహాన్ని కూడా ఏదైతే నిమజ్జనానికి తరలించే క్రమంలో కూడా ఈ యొక్క రూట్ పై కావచ్చు, అలాగే గతంలో ఇక్కడ నడిపినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని మరొకసారి కూడా ఈ యొక్క టస్కర్ కి డ్రైవర్ గా కూడా తీసుకొచ్చారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా కూడా అయితే మొత్తానికి చెప్పాలంటే నవరాత్రుల్లో అనేక పూజలు అందుకున్నటువంటి మహాగణపతికి ఈ రోజు చివరిసారిగా రాత్రి 9 గంటలకు మహారతి కార్యక్రమం కూడా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మహారతి కార్యక్రమం ముగిసిన అనంతరం కూడా ఏదైతే కొనసాగుతున్నటువంటి కార్యక్రమాలు కొనసాగుతూనే దాంతో పాటుగా కూడా సుమారు రాత్రి 11:30 కలశం పూజ కార్యక్రమం కూడా ఉంటుంది. అంటే ఈ యొక్క కలశం పూజ కార్యక్రమం చేసిన అనంతరం కూడా ఈ యొక్క వినాయకుడిని కూడా ఏదైతే వినాయక విగ్రహాన్ని కూడా క్రేన్ సాయంతో ఒకసారి కదిలించే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఒకసారి ఈ యొక్క గణేశుడిని కూడా ఒకసారి కదిలించిన తర్వాత ఈ యొక్క విగ్రహానికి చేయాల్సినటువంటి పూజా కార్యక్రమాలు కూడా అన్ని అప్పటితో ఆగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ యొక్క పూజా కార్యక్రమంలో అయిపోయిన తర్వాత రేపు నిమజ్జనంకి సంబంధించినటువంటి కార్యక్రమం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసేందుకు కూడా ఈ యొక్క ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు సోమవారం అంటే రేపు నిమజ్జనం మంగళవారం ఉన్న నేపథ్యంలో కూడా ఈ యొక్క సోమవారం రోజు ఈ రోజు చివరి పూజ నిర్వహించి ఈ రోజే విగ్రహాన్ని కూడా కదిలించిన తర్వాత కూడా టస్కర్ వాహనంలో కూడా ఈ యొక్క విగ్రహాన్ని కూడా ఈ రోజు రాత్రి సుమారు 12 గంటల కంటే ముందే ఒక టస్కర్ వాహనంలో కూడా ఈ యొక్క విగ్రహాన్ని కూడా టస్కర్ వాహనంలో కూడా ఎక్కించే అవకాశం కూడా ఉండబోతుంది. అయితే ఈ యొక్క టస్కర్ వాహనంలో ఎక్కించిన తర్వాత కూడా సుమారు 2 గంటల పాటు కూడా ఈ యొక్క టస్కర్ వాహనంలో వినాయక ఏదైతే ప్రతిమను కూడా అక్కడ ఏర్పాటు చేసిన తర్వాత దానికి వెల్డింగ్ సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా కొనసాగుతాయి. ఆ తర్వాత రేపు ఉదయం 6 గంటల తర్వాత నిమజ్జనానికి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతుందని కూడా చెప్పుకోవచ్చు రోజు.